కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తోంది అనగానే ఏవేవో మాట్లాడారు. అధికారం చేపట్టాక కూడా ఆ కమెంట్లు ఆపలేదు. కానీ రెండే రెండు వారాల్లో ఆ కమెంట్లన్నిటికీ సమాధానం ఇచ్చారు కాంగ్రెస్ నాయకులు. ఇది మీరనుకుంటోన్న కాంగ్రెస్ కాదు, మారిన కాంగ్రెస్ అని. ప్రతి నిర్ణయం సమష్టిగా, ప్రతి అడుగులో కలిసికట్టుగా, ప్రతి మాటలో ఐక్యంగా ఇలా ఉంది తెలంగాణ కాంగ్రెస్. ఇదంతా సీఎం రేవంత్ రెడ్డి చేసిన మ్యాజిక్కా, లేక అధిష్టానం అలా సెటరైట్ చేయగలిగిందా? ఏమిటి ఈ మార్పుకు కారణం?
This is going to be a team. This is not going to be a one-man show. This is going to be a team. Uh, Congress will go with a team.
Congress పార్టీలో ఏంటి మార్పు? కలిసికట్టుగా ముఖ్యమంత్రి, మంత్రులు, సమిష్టిగా నడుస్తోన్న సీనియర్లు, అసంతృప్తులు లేవు, అసహనాలు లేవు. గమనించారా ఎవరైనా? ఇలా ఉంటుందని ఊహించారా ఎవరైనా? తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. సీఎల్పీగా రేవంత్ రెడ్డిని ప్రకటించినప్పుడు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఓ మాట చెప్పారు. పార్టీలో గానీ ప్రభుత్వంలో గానీ ఎక్కడా వన్ మ్యాన్ షో ఉండదని, ఎంతో మంది సీనియర్లున్న కాంగ్రెస్ పార్టీలో గెలిచిన అరవై నాలుగు మంది అభ్యర్థులు ముఖ్యమంత్రులే అని కామెంట్ వినిపించిన నేపథ్యంలో అందరికీ సముచిత స్థానం ఉంటుందని ఆనాడు ప్రకటించారు. చెప్పినట్టుగానే తెలంగాణ కాంగ్రెస్లో ఎక్కడా వన్ మ్యాన్ షో కనిపించడం లేదు. ఒక వ్యక్తి కేంద్రంగా వ్యవహారాలు జరగడం లేదు. పార్టీ వ్యవహారాలు సైతం ఎవరో ఒకరి చుట్టూనే తిరగడం లేదు. అంటే వన్ మ్యాన్ షో ఉండబోదన్న కేసీ వేణుగోపాల్ మాట అక్షర సత్యమవుతోంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిని చేపట్టి పట్టుమని రెండు వారాలు కూడా అవలేదు, అప్పుడే అలా ఎలా చెప్పేస్తారని అనొచ్చు. కానీ అంతర్గత కుమ్ములాటలతో ఆరు నెలలు కూడా ఈ ప్రభుత్వం ఉండదన్నారు చాలామంది. ఐదేళ్లు కొనసాగాల్సిన ప్రభుత్వంపై కొంతమంది ఇచ్చిన డెడ్ లైన్ జస్ట్ ఆరు నెలలు మాత్రమే. ఆ లెక్కన రెండు వారాల పాలనా తీరు చూసి చెప్పలేరా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఉండబోతోందో, నేతలు ఎలా సర్దుకుపోయి ఉంటున్నారో ఈ రెండు వారాల లిట్మస్ టెస్టుతో చెప్పలేమా అనేది రాజకీయ విశ్లేషకుల వాదన. కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది సీనియర్లు ఉన్నారో చెప్పక్కర్లేదు. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి స్థానంపై ఆశలు పెట్టుకున్న వాళ్ళు అరడజను మంది ఉన్నారు. పీసీసీ చీఫ్ పదవిని అప్పగించినప్పుడే సలసలా కాగిపోయారు. అట్లాంటిది అతి ముఖ్యమైన ముఖ్యమంత్రి పదవిని ఇచ్చిన తర్వాత కూడా ఇంత ప్రశాంతంగా ఉంటున్నారంటే కారణం వన్ మ్యాన్ షో జరగకపోవడమే. మరీ ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి అయితే అందరినీ కలుపుకొని వెళ్తుండడం కూడా ఓ ప్రధాన కారణంగా కనిపిస్తోంది.
అంటే తను ఏదో ఏకపక్షంగా పోవడం కానీ, లేకపోతే ఇది తనకు అధిష్టానం మద్దతు ఉందనో లేకపోతే ఇంకేదనో తను గెలిపించాననో ప్రవర్తించడం కాకుండా ఖచ్చితంగా తను అందరినీ కలుపుకొని పోయే ప్రయత్నాలు అయితే రేవంత్ రెడ్డి కూడా చేస్తున్నట్టు మనకి గత పది రోజుల నుంచి జరుగుతున్న వ్యవహారాలు చూస్తే అర్థమవుతుంది.
సీఎంగా రేవంత్ రెడ్డి కూడా ఆచితూచి అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తోంది. ప్రతి నిర్ణయంలో మిగిలిన మంత్రులతో సంప్రదింపులు చేస్తున్నారు. మంత్రులకు కూడా ఫ్రీ హ్యాండ్ దొరికింది. తమ శాఖలపై వాళ్ళు వాళ్ళు చేస్తున్న సమీక్షలు వారి వారి పరిధిలోనే జరుగుతున్నాయి. రబ్బర్ స్టాంప్లా ఉండే మంత్రులు ఎవరూ లేరిక్కడ. స్వతహాగా స్వయంగా డిపార్ట్మెంట్ వైజ్ రివ్యూలు చేసుకుంటూ వెళ్తున్నారు. అవసరమైతే ముఖ్యమంత్రిగా తాను కూడా సమీక్షల్లో పాల్గొంటూ బాధ్యత తీసుకుంటున్నారు రేవంత్ రెడ్డి. అందుకే సీనియర్లలో ఎక్కడ అసంతృప్తులు లేవు, అసహనాలు లేవు. ముఖ్యంగా ఆరు గ్యారంటీలపై తీసుకునే నిర్ణయాల్లో అందరి సలహాలు సూచనలు తీసుకుంటున్నారు రేవంత్ రెడ్డి. హామీలను ప్రభుత్వ పరంగా అమలు చేయాల్సిందే అయినా అసలు ఆరు గ్యారంటీల్ని ప్రకటించిందే పార్టీ తరపున. ఆ స్పృహ ఇప్పుడున్న అందరు మంత్రులకు ముఖ్యమంత్రికి కూడా ఉంది. అందుకే మంత్రి పదవుల్లో ఉన్నాం కదా అని వాళ్ళంతటా వాళ్లే నిర్ణయాలు తీసుకోకుండా పార్టీలోనూ చర్చించారు. గాంధీభవన్లో జరిగిన కాంగ్రెస్ పొలిటికల్ అఫైర్స్ కమిటీలో ఆరు గ్యారంటీల అమలుపై చర్చించారు. పదవులు రాని ఎమ్మెల్యేగా గెలవని సీనియర్లు చాలా మంది ఉన్నారు కాంగ్రెస్లో. గాంధీభవన్లో జరిగిన సమావేశంలో వారందరి సలహాలు తీసుకున్నారు.
కాంగ్రెస్ అధికారానికి వచ్చిన తర్వాత సమిష్టి నాయకత్వం కనిపిస్తుంది. అధికారం లేనప్పుడు ఎవరి దారిన వాళ్ళు మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిని గౌరవించడం, నాయకులు ఒకరినొకరు గౌరవించుకోవడం, సమన్వయం కనిపిస్తుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికలకి ఇప్పటికే సన్నద్ధం కావడం, ఇన్ఛార్జీని అపాయింట్ చేయడం కూడా చూస్తే సమన్వయం కనిపిస్తూ ఉంది.
ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి వ్యవహార శైలి గురించి కూడా చెప్పుకోవాలి. ముఖ్యమంత్రిని కాబట్టి అంతా తాను చెప్పినట్టే జరగాలనే శైలిలో వెళ్లడం లేదు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. పొలిటికల్ అఫైర్స్ కమిటీలో లోక్సభ ఎన్నికలపై సుదీర్ఘంగా చర్చించారు. ఎవరెవరికి బాధ్యతల్ని అప్పగించాలనే దానిపై చర్చ జరిగింది. ఇక్కడ ఏకపక్ష నిర్ణయాల్ని తీసుకోలేదు. ముఖ్యమంత్రిని కదా అంతా తానే చూసుకుంటానని అనలేదు. అందరు మంత్రులతో పాటే ముఖ్యమంత్రిగా తాను కూడా సమాన బాధ్యతలు తీసుకున్నారు. చేవెళ్ల, మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గాల బాధ్యతల్ని సీఎం రేవంత్ రెడ్డి చూస్తారు. అంటే మంత్రివర్గంలో ముఖ్యమంత్రి కూడా ఒకరు అనే సిగ్నల్ పంపారు రేవంత్ రెడ్డి. సీఎం పదవికి వన్ అమాంగ్ the equals అని పేరు. మంత్రివర్గంలో ముఖ్యమంత్రి కూడా ఒక సహచరుడే అనేది రాజ్యాంగ నిర్వచనం. కాకపోతే కాస్త ఎక్కువ అధికారాలు ఉంటాయంతే. సరిగ్గా అదే స్ఫూర్తిని కొనసాగిస్తోంది తెలంగాణ కాంగ్రెస్. సీఎంగా రేవంత్ రెడ్డి కూడా అలాగే వ్యవహరిస్తున్నారు. రీసెంట్గా తెలంగాణలోని పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లకు ఏఐసిసి, పీసీసీ తరపున ఇన్ఛార్జీల్ని ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక ఏఐసిసి ఇన్ఛార్జ్తో పాటు పీసీసీ తరపున మంత్రులు కూడా ఇన్ఛార్జీలుగా వ్యవహరించనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి రెండేసి పార్లమెంట్ స్థానాల బాధ్యతలను అప్పగించారు. నల్లగొండ పార్లమెంట్ సెగ్మెంట్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, భువనగిరి నియోజకవర్గ బాధ్యత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇచ్చారు.
పార్లమెంటు ఎన్నికలకి కూడా అప్పుడే సిద్ధపడడం, పార్లమెంట్ కమిటీలకి వేయడం, అదేవిధంగా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలకు సంబంధించి బాధ్యతలు ఒప్పజెప్పడం, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ, కొంతమందికి రెండు కాన్స్టిట్యున్సీలు అట్లా ఇవ్వడం, ఇవన్నీ చూస్తే కూడా ఒక పద్ధతిగా ప్లాన్డ్గానే ముందుకు వెళ్తున్నట్టుగా కనబడుతుంది.
ఈ మొత్తం ఎపిసోడ్లో C M Revanth Reddy safe game ఏమైనా ఆడుతున్నట్టు కనిపిస్తోందా? ఎందుకు అనుమానం కలుగుతోందంటే, ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది కాంగ్రెస్ పార్టీ. వైఎస్ ఏ నిర్ణయం తీసుకుంటే దానికి మద్దతు ఇచ్చింది. ఒక విధంగా ఫుల్ పవర్స్ ఇచ్చేసింది కాంగ్రెస్ అధిష్టానం. కానీ రేవంత్ రెడ్డి విషయంలో అలా చేయడం లేదు. సీనియర్లను కూడా పక్కనే కూర్చోబెట్టింది. పార్టీలోనూ ప్రభుత్వ పరంగానూ సంప్రదింపులు ఉండాల్సిందే అన్న నిబంధన కనిపిస్తోంది. అటు రేవంత్ రెడ్డి కూడా అదే ఫాలో అవుతున్నారు. పైగా ఇదే సేఫ్ అనుకుంటున్నారేమో. తాను కోరుకున్న ముఖ్యమంత్రి పదవి ఎలాగో వచ్చింది, ఇక పార్టీ చెప్పినట్టుగా వినడంలో తప్పేముంది అనుకుంటూ ఉండొచ్చు. ప్రస్తుతం ఏ నిర్ణయం తీసుకున్నా సమిష్టిగా తీసుకుంటున్నారు కాబట్టి రేపొద్దున ఫెయిల్యూర్స్ కనిపించినా అదంతా రేవంత్ రెడ్డి మీదకు వెళ్ళదు. విజయాన్ని అందరూ పంచుకున్నట్టుగానే అపజయాన్ని కూడా అందరూ పంచుకోవాల్సి ఉంటుంది. ఇక విజయమే దక్కిందంటారా? ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఫస్ట్ ఫోకస్ అవుతారు. సో ఎలా చూసినా C M Revanth Reddy in safe place. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో మార్పు కనిపిస్తోంది. అందరి అంచనాల్ని ఊహాగానాల్ని తలకిందులు చేస్తూ సమిష్టిగా పనిచేసుకుంటూ వెళ్తున్నారు. ప్రతిపక్షాలు ఆశించిన దానికి ఏమాత్రం అవకాశం ఇవ్వడం లేదు.